ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ముద్దనోల గోత్రోద్భవస్య యజమానస్యానాః శ్రీశైలం నామధేయస్య, లహరి నామధేయస్య, శ్రీనివాసులు నామధేయస్య, చెన్నమ్మ నామధేయస్యానాం ధార్మిక నామధేయస్య సహ కుటుంబస్యానాం ధార్మిక నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన సంకల్పేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, పినాకినే నమః, ఓం శశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్త్రే నమః, నిర్లోహితాయ నమః, ఖట్వాంగినే నమః, శివిష్టాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతి రసోపేతో గంధాఢ్యో ధూపముత్తమాఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కదలీ ఫలనైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మరి యొక్క అభాగ్యులకి కందూరు శ్రీశైలం గారు అలాగే లహరి గార్ల కుమార్తె అయినటువంటి మరి కందూరు ధార్మిక పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ధార్మిక ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మరి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు శ్రీశైలం గారు, లహరి గారు, అలాగే మరి శ్రీనివాసులు గారు, చెన్నమ్మ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో ఈ యొక్క అభాగ్యుల కడుపు నింపినటువంటి అన్నదాతలని చెప్పుకోవచ్చు. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఏమైనా ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు మర్చిపోకుండా ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.
ఓం శతమానం భవతి శతాయత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు తథాస్తు. అన్నపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదిన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేనేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు. అన్నదాత సుఖే భవ, అన్నదాత సుఖే భవ, అన్నదాత సుఖే భవ. ధన్యవాదాలు.